నమస్కారం. మీ డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డిని గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఇక్కడ ఒక వార్త, తేలిన ఎమ్మెల్సీ బరి అంటూ ఇది ఆంధ్రజ్యోతి రాసింది. ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ, కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో 56 మంది, ఉపాధ్యాయ నియోజకవర్గంలో 15 మంది, నల్గొండ ఉపాధ్యాయ బరిలో 19 మంది. కరీంనగర్ నిలుపుకోవాలన్న పట్టుదలతో congress, గెలుపు కోసం బీజేపీ ప్రయత్నాలు. బరిలో 40 మందికి పైగా ఇండిపెండెంట్లు, నల్గొండలో 5గురి మధ్య ప్రధాన పోటీ, ఉపాధ్యాయ సంఘాల హోరాహోరీ పోరు అంటూ ఇక్కడ ఎమ్మెల్సీ 3 ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నామినేషన్ల విడ్రాల్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు ఫైనల్గా కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏదైతే ఉందో ఇది డైరెక్ట్గా ప్రజలకు సంబంధించింది. అంటే నేరుగా ప్రజలు, అంటే వాళ్ళ పిల్లలు గ్రాడ్యుయేషన్ ఎవరైతే చేసి ఉంటారో, డిగ్రీ ఎవరైతే చదివి ఉంటారో ఆ పట్టభద్రులు ఓటేసే అవకాశం ఉన్నటువంటి ఎన్నిక ఈ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్. అయితే ఇక్కడ ఉపాధ్యాయ నియోజకవర్గంలో మాత్రం 15 మంది పోటీ, అంటే అది ఉపాధ్యాయులు వేసుకుంటారు. అది టీచర్లు గవర్నమెంట్ మీద ఉన్నటువంటి ప్రేమను చూపెట్టడమా లేదా వ్యతిరేకతను చూపెట్టడమా వాళ్ళు చేసుకుంటారు. కానీ మనకున్న అవకాశం మాత్రం ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో ఉన్నది. అయితే ఇక్కడ పోటీ చేసేటోళ్ళు ఆంజిరెడ్డి బీజేపీ నుంచి, congress నుంచి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి 2, బీఆర్ఎస్ నుంచి క్యాండిడేట్ని పెట్టలేదు ఈసారి, బీఆర్ఎస్ నుంచి క్యాండిడేట్ని పెట్టలేదు. సో ఇంకొక ఇండిపెండెంట్ క్యాండిడేటు Prasanna Hari Krishna గౌడ్ అని ఉన్నాడు, బక్కా జడ్సన్ అని ఉన్నారు, ఇంకా రవీందర్ సింగ్, రైట్, ఆయన బీజేపీ నుంచే, యాక్చువల్గా బీఆర్ఎస్ నుంచే ఆయన ఇంతకుముందు బీఆర్ఎస్లో మనకు కరీంనగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఉండే. సో ఆయన ఎమ్మెల్సీగా నామినేషన్ వేసిండు. అయితే ఇప్పుడు ఎవరిని ఆదరిస్తారు అక్కడ ప్రజలు, ఎవరి వైపు ఉన్నారు అనేది చూస్తూ ఉన్నారు. ఎక్కువ మట్టుకు అంజిరెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్టుగా, అంజిరెడ్డి గెలిచే అవకాశం ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. మరి అది జరుగుతుందా లేదంటే ఇండిపెండెంట్ అంటే బీఎస్పీ నుంచి తీసుకున్నారు అని అంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు హరికృష్ణ గౌడ్ బీఎస్పీ ఫైనల్ అయిపోవచ్చు, తీసుకోలే, ఓకే. అయితే అంటే ఏదైనా పార్టీ నుంచి కనుక బీఫామ్ తీసుకుంటే అలా పేరు పైకి వెళ్తుంది అన్నట్టు, లేకపోతే కిందికి ఎక్కడికో వెళ్ళిపోయి వెతకడం కష్టమైపోతుంది. ఎంతమంది తెలుసా, 56 మంది ఉన్నారు. ఒకవేళ క్యాండిడేట్స్ బలంగా ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడో కింద ఉంటారు కాబట్టి దొరకరు. అదంతా వెతికి ఓటేసే ప్రజలు లేరబ్బా ఇప్పుడు, అట్లాంటి పరిస్థితి లేదు. నచ్చిన వ్యక్తి కోసం వెతికి వెతికి ఓటేయాలంటే టైం సరిపోతలేదు. మీద ఉన్న దాంట్లో టకటక వణుకో వణుకి నొక్కి పీక్తా ఉన్నారు. అందుకే మరి పార్టీ తరపున పోటీ చేస్తే బాగుండేది, కానీ ఆయనకు మరి ఈయనటూరు బీఫామ్. అయితే ఇక్కడ క్యాండిడేట్స్ వీళ్ళైతే ఉన్నారు, కనిపిస్తూ ఉన్నారు. అందులో మనం వాళ్ళ గురించి సపరేట్గా వాళ్ళ బలాబలాలు ఏంటి, వాళ్ళు ఎవరు గెలిచే అవకాశం ఉంది ఏందనేది కూడా మనం రేపో ఎల్లుండో మాట్లాడుకుందాం తప్పకుండా. ఎందుకంటే ఉపసంహరణలు అయిపోయినాయి కాబట్టి ఫైనల్ లిస్ట్ వచ్చేసింది. వాళ్ళు పార్టీల నుంచి వచ్చిర్రా లేదంటే ఇండిపెండెంట్గా ఉన్నారా దాన్ని బట్టి మనం చెప్దాం ఎవరికి అవకాశం ఉంటుందని. ఒకవేళ బీజేపీకే ఛాన్స్ ఉంది ఈ పట్టభద్రులది అని బయట ఉన్నటువంటి టాక్ చూద్దాం.
అది congress వ్యతిరేకత వల్లనే ఇదంతా కూడా. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి నిలబడ్డాడు కాబట్టి అసంతృప్తి ఏదైతే ఉందో అదంతా ఆయనకు కలిసి వచ్చింది, బీజేపీకి కలిసి వస్తూ ఉంది. congress మీద ఉన్నటువంటి బీఆర్ఎస్ లేదు కాబట్టి పోటీలో బీఆర్ఎస్ ఉంటారన్నా కనీసం అటువైపు చీలేదు ఉండేది, కానీ అటు చీలకుండా ఏమైపోతాయంటే ఎవరికో ఒకరికి అయితే ఇండిపెండెంట్కి వేస్తారా లేదంటే వేరే పార్టీకి వేస్తారా అనేది ఇక్కడ చూడాలి. సో బీఆర్ఎస్ ఓటు నాకు తెలిసి ఇక్కడైతే పోదు బీజేపీకి, congress కూడా పోదు. మరి ఏం చేస్తారు వాళ్ళు, ఎవరికి వేయదలుచుకున్నారు, మరి ఈ ఎవరికి లాభం అవుతుంది అని చెప్పేది మనము అతి త్వరలో అంటే రేపో ఎల్లుండో పూర్తిగా అనాలిసిస్ చేద్దాం దానిపైన నిలబడ్డోళ్ళ దాంట్లో. ఇక టీచర్ ఎమ్మెల్సీలో కూడా ఇంకో ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు, అది కూడా బీజేపీకే అనిపిస్తూ ఉంది. మల్కా కొమరయ్య ఆయన పేరు కూడా వినిపిస్తూ ఉంది, మరి ఆయన కూడా గెలిచే అవకాశం ఉంది అని అంటా ఉన్నారు. మరి చూద్దాం, అంటే పబ్లిక్ చెప్తున్న మాట చెప్తా ఉన్నా నేను. బీఆర్ఎస్ పోటీలో లేదు, congress మీద వ్యతిరేకత ఉన్నది. ఈవెన్ టీచర్లకు కూడా పెద్దగా పార్టీ మీద ఇష్టం లేనట్టుంది, congress పార్టీ మీద వాళ్ళకు కూడా కొంత వ్యతిరేకతనే ఉన్నదని చెప్తా ఉన్నారు. మాకు కూడా మస్తు డిమాండ్లు ఉన్నాయి, మా పరిస్థితులు కూడా బాగాలేవు అని చెప్పి వాళ్ళు కూడా అంటా ఉన్నారు. అందుకే బీజేపీకి వేస్తారని అంటా ఉన్నారు. సో మరి ఇంకొక క్యాండిడేట్ కూడా చూడాలి ఎవరికి వేస్తారు ఏంది. మరి తీన్మార్ మల్లన్న గమ్మత్తుగా ఇంట్లో ఏం చేసిండంటే టీచర్ ఎమ్మెల్సీలకేమో మరి బీసీ అభ్యర్థి కదా అని చెప్పి బీసీలకు సపోర్ట్ చేస్తా అని చెప్పిండు. ఓకే, మరి ఇటు పక్క ఒకసారి పట్టభద్రుల కాడికి వస్తే ఆయన పట్టభద్రుల ఎమ్మెల్సీ కదా, మరి పట్టభద్రుల ఎమ్మెల్సీలా ఎవరికి సపోర్ట్ ఇస్తారు? అటు అంజిరెడ్డి ఉన్నాడు, అటు పక్క ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఉన్నాడు, ఇద్దరు రెడ్లు కొట్లాడుతూ ఉన్నారు. అది బీజేపీ congress కించి. నువ్వు మరి అక్కడ బీసీల అభ్యర్థులకు సపోర్ట్ చేస్తావా, బీసీ ఇండిపెండెంట్ అభ్యర్థులకి, లేదంటే మరి నీ congress పార్టీని కాదంటావా, నీ congress పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఆయనకు మరి మద్దతు తెలుపుతావా, మరి ఇలా పార్టీలో ఉన్నావా లేదా? ఎందుకంటే షోకాజ్ నోటీస్కు రిప్లై కూడా ఇవ్వలేదు, వాళ్ళు ఉంచుతారా లేదా, మీరు ఉండేటట్టు ఉన్నారా లేదా, ఫైనల్గా అక్కడ నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు? నీ స్టాండ్ ఇక్కడ ఇదైతే అక్కడ నీ స్టాండ్ ఏంది? నేను అనేది తీన్మార్ మల్లన్నకు సూటి ప్రశ్న. మీ ఇక్కడ బీసీల స్టాండ్ అయితే మరి అక్కడ నీ పార్టీ నుంచి నిలబడ్డటువంటి అభ్యర్థి అక్కడ అగ్రకులం కాబట్టి మరి అక్కడ నీ స్టాండ్ ఏందో చెప్తే ప్రజలకు క్లారిటీ వస్తుంది. మీరు మరి బీసీల వైపా లేదంటే పార్టీ వైపా అనేది అది అందరికీ తెలిసినప్పటికీ మీ నోటి నుంచి కూడా వినాలి.